Oh so
Brahmaiah గారు, మన అనిల్ రావిపూడి బ్రహ్మయ్య గారు, అనిల్ రావిపూడి గారికి స్వయన తండ్రి గారు. ఈయన సెట్లో సెట్లో ప్రతిరోజు ఉండి తన కొడుకు యొక్క ఎదుగుదలని, కొడుకు పనితనాన్ని, కొడుకు సక్సెస్ని చూసి ఎంతగా ముచ్చటగా పుత్రోత్సాహాన్ని అనుభవిస్తున్నాడంటే ఒక్కోసారి నాకే కుళ్ళు వస్తుంది, నన్ను మించిన పుత్రోత్సాహాన్ని అనుభవిస్తున్నాడు ఈయన. And wonderful. కష్టపడి ఒక డ్రైవర్గా, ఒక ఆర్టీసీ డ్రైవర్గా రేయింబవళ్ళు కష్టపడి కష్టపడి కొడుకుకి మన ఎంఎస్ చదివించి, అక్కడ కాదు కొడుకు ఇది ఇష్టం అంటే కనుక అటు అటు తీసుకువెళ్ళి సినిమాలకు వెళ్ళమని ఎంకరేజ్ చేసి, అసలు సినిమాల్లో అనిల్ రావిపూడి చెడగొట్టిందే ఈ వ్యక్తి అండి. నాన్న చిరంజీవి సినిమా రిలీజ్ అయింది నాన్న, ఎనిమిదేళ్ల కుర్రాడంటే అరే పదరా అమ్మకి చెప్పరా మనం వెళ్ళిపోదామని తీసుకెళ్ళి ఆ సినిమా చూసి, ఆ డ్యాన్సులు చూసి, ఆ వేసుకున్న బట్టలు ఏవైతే గ్యాంగ్ లీడర్ బట్టలు ఇంకో బట్టలు ఏవో ఆ బట్టలు అన్నీ అలాగే కుట్టించి టైలర్ దగ్గర కొడుకేసి, కొడుకు యానివర్సరీస్లో కా స్కూల్లో డ్యాన్స్ చేస్తుంటే చూసి ఆనందపడిపోయేటువంటి అల్ప సంతోషి, ఆనందపడేంత గొప్ప వ్యక్తి. అండ్ తన కోరిక, కొడుకు మీద తను పెట్టుకున్న ఆశలు, ఈ రోజున కొడుకు ఇంత సక్సెస్ఫుల్ డైరెక్టర్గా ఉండి సూపర్ స్టార్స్ని తను డైరెక్ట్ చేస్తుంటే ఎంత మురిసిపోతుంటాడంటే ఇంతకంటే జన్మకి ఏం కావాలి ఒక తండ్రికి. Congratulations and wonderful. ప్రతి నిమిషం ఆస్వాదించండి, ఆనందపడండి ప్లీజ్.
వావ్, ఒక ప్రౌడ్ ఫాదర్ ఇంకొక ప్రౌడ్ ఫాదర్ని అభినందించడం చాలా సంతోషంగా ఉంది.
ఒక్క నిమిషం.
ఎస్ సార్ ప్లీజ్.
హలో, నేను
ఆఖరి స్పీచ్ హీరోగా తర్వాత ఎవరు మాట్లాడకూడదు, ప్రోటోకాల్ కాదు, కానీ మీరు ఆ ఛాన్స్ తీసుకున్నారు, మీకు మాత్రం అర్హత ఉంది, మాట్లాడండి.
బీటెక్ చదివాడు, గుంటూరులో బీటెక్ చదివేటప్పుడు థర్డ్ ఇయర్లో మూడు సబ్జెక్టులు పోయినాయి. పోతే నేను
సక్సెస్ఫుల్ మీట్లో ఫెయిల్యూర్స్ చెప్పకూడదు, సక్సెస్ఫుల్ మీట్లో ఫెయిల్యూర్స్ చెప్పకూడదు.
ఒక నిమిషం సార్, లే సార్ ఒక్క నిమిషం.
చెప్పండి, బాగుంది, నాకు బాగుంది వినటానికి.
నేను పోయితే ఈడు వీడి ఫ్రెండ్ ఒకడు ఉంటే ఇద్దరు దుప్పటి కప్పుకొని గుడగుడ కూడా సినిమాలు వ్యవహారం చెప్పుకుంటారు. ఎవరు? చిరంజీవి గారి సినిమాలు. చిరంజీవి గారి సినిమాలు వారంలో ఆదివారం వారం మూడు సినిమాలు చూస్తాడు. నేను తర్వాత మూడు సబ్జెక్టులు పోతే వాడిని పిలిచి, అరే చిరంజీవి గారికి చెడ్డ పేరు తీసుకురాబాక, చిరంజీవి గారి సినిమాలు చూసి చెడిపోయారు అంటారు అని అక్కడి నుంచి భయం పెడితే అక్కడి నుంచి పూర్తి చేసి ఫస్ట్ మార్కులు తెచ్చుకొని తర్వాత చివరికి చిరంజీవి గారిని చూసి చూసి చిరంజీవి గారి దగ్గర చూస్తామా లేదా అనుకుంటే చిరంజీవి గారిని డైరెక్షన్ చేసే కాడికి వచ్చారంటే మాకు ఎంత అదృష్టమో చూడండి, దేవుడిచ్చిన అదృష్టం. చిరంజీవి గారిని అసలు దూరాన్ని నుంచి చూడాలి, అప్పుడు టిక్కెట్లు తీసుకురావాలంటే చొక్కాలు చించుకుని తీసుకురావాలి టిక్కెట్లు. అలాంటి చిరంజీవి గారిని చూస్తాం అనుకోలేదు. చిరంజీవి గారికి తోటి డైరెక్షన్ చేశారంటే మాకు ఎంతో అదృష్టం చిరంజీవి గారు దొరకటం.
అదొకటి. మేము లాస్ట్ షెడ్యూల్లో Kerala first schedule Kerala shooting చేస్తుంటే అంతమంది జనంలో నన్ను పిలిచి చిరంజీవి గారు భోజన భోజనం భోజనాన్ని తీసుకెళ్ళి ఆయన చేతుల మీద భోజనం పెట్టాడు. అప్పుడు షూటింగ్ నేను పోతా పోతా సినిమా ఎట్లా వస్తుంది అని అడిగాడు. సార్ ఇది నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్లు కొట్టిద్దాను అప్పుడే అంటే అన్నాడు. ఎలా చెప్పగలిగామన్నాడు. మీ స్టైలు, మీ క్రాపు, మీ బూటు, మీ ప్యాంటు కలర్, అది ఆ రోజు పసుపు కలర్ వైట్ షర్ట్ వేసాడు దాని మీద వైట్ మీద. అది చూసి నేను, మీరు సినిమాలో నటిస్తారు సార్, మా అబ్బాయి సినిమా తీస్తాడు, చూసి రిజల్ట్ చెప్పేది మనం, ఆడియన్స్గా మనం రిజల్ట్ చెప్పేది. ఆ రోజే చెప్పా నేను చిరంజీవి గారు ఇది నాలుగు వందల నుంచి ఐదు వందల మధ్యలో కొట్టిద్దని చెప్పా. ఆ నిజమా అన్నాడు. నిజం సార్ అన్న. అదొకటి. మాకు అనిలు వంద మైళ్ళు స్పీడ్ సినిమా తీస్తే చిరంజీవి గారు దాన్ని రెండు వందల మైళ్ళు చేశాడు. ఒకరోజు నేను ఇంటి దగ్గర వాడు రాగానే సాయంత్రం పడుకున్నప్పుడు, అబ్బాయి తెల్లారి షూటింగ్ ఎన్నింటికని అడుగుతా, నాన్న నన్ను తొమ్మిదింటికి లేపో పదింటికి లేపో అంటాడు. ఒకరోజు నాన్న చిరంజీవి గారికి నేను తొమ్మిదింటికి చెప్పాను, నన్ను తొమ్మిదిన్నరకు చెప్పాను, నన్ను తొమ్మిదింటికి లేపమన్నాడు. సరేనన్న. ఆ రోజు చిరంజీవి గారు ఏడున్నరకు సెట్లో కూకున్నాడు. ఏడున్నరకే వచ్చాడు. ఏడున్నరకు వచ్చి మాకు ఫోను, ఆదం లేపితే ఆదల బాధ తినలేదు ఏం లేదు, ఆదల బాధ లగెత్తాం మేము. చిరంజీవి గారు దాన్ని రెండు వందల స్పీడ్ బరిగిచ్చాడు. అందు రెండు వందల స్పీడ్ బరిగిచ్చాడు సినిమా. మన వెంకటేష్ బాబు గారు అంతా బాగా ఇద్దరు ఆ రోజు మన అక్కినేని నాగేశ్వరరావు ఎన్టీ రామారావు కలిసి చేసేది ఎలా ఉందో వీళ్ళిద్దరు కలిసి చేస్తే ఎలా ఉంది సినిమా. ఇద్దరు అంత బాగా చేశారు. చిరంజీవి గారికి రుణపడి ఉంటాం మేమంతా. Thank you అందరికి.
చేస్తాం గుర్తుందా ఈ సినిమా బిగినింగ్లో ముహూర్తం అయిన రోజున మీరు అన్నారు లెంగ్తే కదా ఎక్కువైతే కనుక తోక కట్ చేస్తా మొక్కే కదా పీకేస్తాను డైలాగ్ రిలవెంట్గా ఒక డైలాగ్ రాశాడు. లెంగ్త్ మీ ఇష్టం ఆయన పెంచుకుంటూ పోతే కనుక బాగోపోతే కత్తిరిస్తా అన్నారే, అది అలాగే చేశారు, కత్తిరించారు. చాలా సక్సెస్ఫుల్, చాలా బాగుంది, వండర్ఫుల్. ఇక సినిమా అంతా నారాయణ నారాయణ ఏమయ్యా అని అన్నానే, ఆ నారాయణ అనేది ఒక ఒక రైటర్ యొక్క ఆలోచన అండి. తను రేపు పొద్దున ఈ సినిమాలో తన పేరే జపిస్తూ ఉండాలి అంటూ నారద మహాముని నారాయణ నారాయణ అంటూ మూడు లోకాలు తిరిగినట్లుగా ఆ నారాయణ అనే రైటర్ తన పేరే పెట్టించాడు ఇందులో. నేను ఎన్నిసార్లు నారాయణ నారాయణ అన్నారు, ఆ నారాయణ అంటాం బాగుందని చాలా రిథమిక్గా తమాషాగా వేరియస్ వేరియేషన్స్తో అన్నారని చెప్పేసి ఎక్కడో ఎవరో దాన్ని రిపోర్ట్ చేశారు. And credit goes to Narayana and Sai. మిగతా వాళ్ళ పేర్లు నాకు గుర్తు రావట్లేదు. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు. అండ్ ఇదే మనం కొనసాగించాలి, ఇదే సక్సెస్. అమ్మా Fight master, yes, yeah sorry అండి. వెంకట్ వెంకట్ చాలా బాగా చేశావు Venkat, and thank you so much, thank you so much and well done. అలాగే అతను ఫస్ట్ సాంగ్ ఫైట్ చేశాడు మనకి సభానంద, నా నభాకాంత్ నభాకాంత్ అతను కూడా చేసాడు. వేళ రాలేదు ఎందుకు తెలియదు. And thank you so much. And ఇప్పటికి తొందరగా ఫినిష్ అయ్యే చిరంజీవి ఏం అంటూ మా గౌడ, మా కెంపే గౌడ అంటున్నాడు తెలుస్తుంది. And yeah thank you so much, thank you so much. ఏంటి ఇవాళ నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందం వెనకాల ఆర్ద్రత ఉంది. ఇక్కడ ఒక ఎమోషనల్గా ఒక డైలాగ్ మొన్న చాలా చూస్తుంటాను మీడియాలో, నా ఫ్రెండ్స్ పంపిస్తుంటారు. అందులో ఒక లేడీ అంది, ఇలాగ నిలబడితే చాలా ఆనెస్ట్గా కనిపించింది ఆవిడ. ఏంటయ్యా ఇంకా ఎంతకాలం కష్టపడతావయ్యా, ఇలా కష్టపడాలా, ఎప్పుడెప్పుడో నేను సినిమాలు చూశాను, అప్పటి నుంచి ఇప్పటిదాకా నువ్వు కష్టపడుతూనే ఉన్నావు, మమ్మల్ని ఆనందింపచేస్తూనే ఉన్నావు. ఇప్పుడు నీకు ఓపిక ఉండి ఎంత చేస్తున్నావో, ఎంత శక్తి ఉండి చేస్తావో, భగవంతుడికి ఆ శక్తిని ఇవ్వాలి. కానీ మమ్మల్ని ఆనందపరచడానికి నువ్వు ఎంతగా శ్రమ తీసుకుంటున్నావో నేను చూస్తుంటే మాత్రం ఇంకా ఇంకా ఇవ్వాలా అని నువ్వు డబ్బుల కోసం నేను అనుకోను, మమ్మకు ఆనందం ఇవ్వడం కోసం నువ్వు ఇది చేస్తావనేది సుస్పష్టంగా తెలుస్తుంది. అంతటి ఆనందం ఇచ్చి నువ్వెంతో కష్టపడుతుంటే చాలామంది క్లాప్స్ కొట్టచ్చు, వావ్ అనొచ్చు థియేటర్లో, కానీ నాకు లోపల బాధ అనిపించేస్తుంది అయ్యా, నువ్వు ఇంకా రెస్ట్ తీసుకోవంటే. ఆ తల్లికి సభాముఖంగా చెప్తాను, నేను ఎమోషన్ అయిపోయాను, భగవంతుడా నాకు ఏం జన్మిచ్చావు, ఇది ఏదో అంటారే ఒక ఇది ఈ రకమైన ప్రశంస అనేగా తీసుకుంటే కనుక ఇది అందరికి లభించే ప్రశంస కాదు. అండ్ ఆ భగవంతుడు నాకు ఇలాంటి ప్రశంసలు, ఇలాంటి అభిమానులు, ఇలాంటి ఇది ఇస్తున్నందుకు నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతతోటి కళ్ళు చెమర్చిని ఆ తల్లితో ఆ తల్లి గురించి చెప్తాను. అమ్మా, ఇది మీకు ఎంత ఆనందం ఇవ్వాలనుకుంటున్నానో ఆ భగవంతుడు నాకు ఇలా అవకాశం ఇచ్చినందుకు నేను కూడా ఇంత కష్టపడటంలో ఆనందం అనుభవిస్తున్నాను. సెట్లో మీరు చూసినప్పుడు అంతటి ఎగ్జైట్మెంట్, అంతటి ఆనందం నేను అనుభవిస్తుంటాను. అది ప్రాక్టికల్గా చూసిన వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి నేను ఏదో కష్టపడిపోతున్నాను, శ్రమిస్తాను అనుకోకండి, మీరు అలా అనుకోవద్దు అంటూ సభాముఖంగా నేను అవి చెప్పాల్సి వస్తుంది. I enjoy I enjoy working with all youngsters. మీకు ఈ శక్తి ఎక్కడి నుంచి వస్తుందంటే కనుక మీ నుంచి వస్తుంది. నన్ను ఆనందపడేవాడు, నన్ను చూసి ఆనందపడేవాడు, నన్ను ప్రశంసించేవాడు, నేను కావాలని కోరుకునేవాడు, నాకు ఇంకా లాంజివిటీ కావాలని కోరుకునేవాడు, చిరంజీవి ఇంకా ఈ ఇండస్ట్రీలో ఇంకా రాణించాలి, ఇంకా ఎంతో మీకు ఆనందాన్ని ఇవ్వాలని కోరుకునే వాళ్ళ కోరిక ఉంది చూసారా, ఆ కోరిక తాలూకా పాజిటివ్ ఎనర్జీని నేను గ్రహిస్తూ నేను అంత ఎనర్జైజ్ అవుతున్నాను, అంత కష్టపడి పనిచేస్తాను. ఈ జన్మ ఉన్నంత వరకు మిమ్మల్ని అలరిస్తూనే.